హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే శ్రావణ మాసం స్పెషల్ ప్రసాదాల్లో శనగపప్పు పూర్ణం బూరెలు చూపించబోతున్నానండి. పూర్ణం అనేది బయటకు రాకుండా పర్ఫెక్ట్గా ఎలా వస్తాయి అనేది చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి, రెండు కప్పులు బియ్యం తీసుకోవాలి. వీటిని ఒక గిన్నెలో వేసుకోవాలండి. వీటిని మూడింటిని కూడా ఇలా ఒక గిన్నెలో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నీళ్లు వేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు అనేది కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత నిండా అనేది నీళ్లు వేసేసుకుని ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. లేకపోతే ముందు రోజు రాత్రి అయినా సరే నానబెట్టుకోవచ్చు. ఈ విధంగా నానిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా నానిపోవాలండి. ఇలా నానిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని నీళ్లు లేకుండా అందులో అనేది పప్పు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకుని అట్లు పిండి కన్నా కొంచెం గట్టిగా బరకగా అనేది తీసుకోవాలి. బూరెలు కరకరలాడుతూ బాగుంటాయి అలా తీసుకుంటే. తర్వాత అందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒక స్పూను బెల్లం పొడి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవటం వల్ల బూరెలు అనేది మంచి కలర్ అనేది వస్తుంది. ప్లస్ పైనది కూడా చప్పగా ఉండకుండా తీయగా అనేది ఉంటుందండి. ఈ విధంగా ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత పూర్ణం గురించి శనగపప్పు చిన్న గ్లాసుడు శనగపప్పు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత నిండా నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. గంట తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా నానుతాయి. వీటిని ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులో నీళ్లు లేకుండా వేసుకోవాలండి. నానిన పప్పే కాబట్టి తొందరగా అనేది ఉడికిపోతాయి. ఇలాగా పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పప్పు అనేది చూసారు కదండి, ఈ విధంగా ఉడకాలి. ఇలా ఉడికిన దాన్ని వాటర్ అనేది లేకుండా వడకట్టేసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఈ విధంగా పప్పు గుత్తితో మెత్తగా అనేది మెదిపేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పున్నర బెల్లం అనేది వేసుకోవాలి. వేసుకుని ఇది బాగా కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. దీన్ని అడుగు అనేది మాడిపోకుండా ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు యాలకుల్ని దంచుకుని వేసుకోవాలి. ఒక స్పూను నెయ్యి వేసుకుంటే మరింత టేస్ట్గా ఉంటాయి ఉంటాయండి పూర్ణం అనేది. ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని బాగా చల్లారి పెట్టేసుకోవాలి. చల్లారి పెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు చల్లారి పెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఉండల కింద ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకుని బూరెల పిండి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి అందులో వేసుకుని బూరెల్లాగా స్టఫ్ చేసేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా బూరెల్లాగా వేసేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా బూరెల కింద వేసేసుకుని వేసిన వెంటనే కలపకుండా కొంచెం సేపు ఆగిన తర్వాత కదిపితే బూరెలు అనేది విడిపోకుండా చక్కగా పూర్ణం అనేది బయటకు రాకుండా ఈ విధంగా వస్తాయి. చూసారు కదండి, ఇలాగ మంచి కలర్ వచ్చాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అలాగే మిగతా బూరెలన్నీ కూడా వేసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను కదా, తప్పకుండా ట్రై చేయండి. పూర్ణం అనేది బయటకు రాకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చేయండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చూపించబోతున్నానండి అల్లం గారెలండి ఇవి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న మినపగుళ్ళను తీసుకుని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా అనేది గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం గట్టిగానే ఉండాలి పిండి అనేది. గారెల పిండి అనేది లూజ్గా ఉంటే గారెలు అనేవి సరిగ్గా రావు కదండి, అందుకని గట్టిగానే ఉండాలి. ఒక చిన్న అల్లం ముక్కను తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. హాఫ్ స్పూను తినే సోడా వేసుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తినే సోడా వేసుకోవడం వల్ల గుల్లగా అనేది వస్తాయండి గారెలు. మిక్సీలో వేసుకున్నవి కొంచెం గట్టిగా వస్తాయి అనుకుంటే ఇలా తినే సోడా వేసుకుంటే గుల్లగా అనేది వస్తాయండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని మనం ఆయిల్లో వేసేటప్పుడు నీ నీళ్లు తడి చేసుకుని గారెలు అనేది వేసుకోవాలండి. కవర్ అయినా సరే నీళ్లు తడి చేసుకుని కవర్ మీద గారెలా ఒత్తుకుని వేసుకోవాలి. మీకు ఎలా వీలైతే అలా గారెలు అనేది ఈ విధంగా డీప్ ఫ్రై చేసేసుకోండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా గారెలు అనేది ఒకటి ఒకటి వేసేసుకోండి. మీకు ఆయిల్లో ఎన్ని గారెలు పడతాయో అన్నీ వేసుకోండి. ఇలా వేసుకున్న వెంటనే గరిటె అనేది పెట్టకూడదండి. గరిటె పెట్టకుండా ఒక కొంచెం సేపు ఇలా వేగిన తర్వాత గరిటె పెట్టుకుని ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా గారెలు అనేది వేసేసుకుని వేయించేసుకోవాలి. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే లోన గారె కూడా చక్కగా ఉడుకుతుందండి. ఈ విధంగా చూసారు కదండి, ఈ విధంగా గారెలు అనేది వేపేసుకోవాలి. అలాగే మరొకసారి కూడా వేసేసుకోవాలి. గారెల పిండి అంతా కూడా గారెల కింద వేసేసుకుని ఈ విధంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు నివేదించండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Bye bye.